వచ్చి నిలబడుకో. జిల్లా చక్రాయపేట మండలం చిలేకంపల్లి మరియు నారపరెడ్డిపల్లి శ్రీ మావుళ్ళమ్మ తల్లి మరియు ధ్వజస్తంభం నూతన ప్రతిష్టా మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ నిర్వహించినటువంటి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని వజ్రాల శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా మా జత. వారికి ఇంకా 4 నిమిషాల 30 సెకండ్లు సమయం ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. సమయం ఉండగానే విరమించుకున్నారండి. జత లాగిన దూరము 2652 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత శ్రీ చిన్నమావిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మొదటి బహుమతిగా 70,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2600 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి దాత శ్రీ వెంకటరెడ్డి గారి కుమారుడు శ్రీ రామంజీ రెడ్డి గారు 50,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. మూడో బహుమతిని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 2400 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి దాత వెంకటరెడ్డి గారి కుమారుడు మామిరెడ్డి గారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలండి. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వర రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారు 2326 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. చిన్నమావిరెడ్డి గారు, రామోజీ రెడ్డి గారు 20,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలండి. ఐదో బహుమతిని యాపమాల శ్రీ ప్రణయ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి దాత శ్రీ చదివే మధుసూదన్ రెడ్డి గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలండి. ఆరో బహుమతి కన్సులేషన్ బహుమతి అండి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వారు ఆరో బహుమతిని కన్సులేషన్ బహుమతి. చిన్నయ్య గారి నాగభూషణం రెడ్డి గారు ఆరో బహుమతిగా 5,000 రూపాయలు అందజేస్తున్నారు. రైట్, thank you. దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు గౌరవ వెంకటరెడ్డి గారికి, చిన్నమావిరెడ్డి గారి వెంకటరెడ్డి గారికి మరియు కమిటీ మెంబర్స్ కు, అలాగే చదివే మధుసూదన్ రెడ్డి గారు కానివ్వండి, గత 20 రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో మాకు తెలియజేశారు. బండలాగుడు పోటీలు నిర్వహించాలి, మంచి జతలు కల్పించాలని తెలియజేశారు వారికి. అలాగే మధుసూదన్ రెడ్డి గారు, కువైట్ మధు కువైట్ బ్లాక్స్ అని ఒక లైవ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు, వారు కూడా తెలియజేశారు, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే HARI ONGOLE BULLS ఈ యొక్క లైవ్ కార్యక్రమానికి సహకరించినటువంటి ఇరువురికి కూడా పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.